అనేకమైన పోస్ట్ గ్రాడ్యుయేషన్లు, పిహెచ్డీలు చేశారు, డాక్టరేట్లు సాధించారు. అట్లాంటి వ్యక్తులు మరి ఇంకోరు కనిపించరు, ప్రపంచంలో కనిపించరు. కాబట్టి చదువు చాలా ముఖ్యం. ఈ సందర్భంగా గమనించుకోవాలి. అభివృద్ధి చెందాలంటే చదువే కారణమవుతుంది. చదువు ద్వారానే సమాజం మారుతుంది, అభివృద్ధి చెందుతుంది. ఈ సందర్భంగా మన ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ గారు బాలకృష్ణ గారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి 10 నిమిషాలు తీసుకో. బాబు, ఆగు, ఆగు.
అందరికీ రాజ్యాంగ దినోత్సవ
2 నిమిషాలు ఆగండి సార్, అయిపోయింది.
ఆగు, ఆగు, ఆగాలి, ఆగు.
శుభాకాంక్షలు.
ఒక్క నిమిషం అయిపోయింది.
పిల్లలు జనరల్ మనందరికీ తెలుసు, 47లో మనకు స్వతంత్రం వచ్చింది.
అరే ఆపయ్యా, ఎటైనా ఆపుతావా?
అదే వద్దా, 47 ఆగస్టు 15 స్వతంత్రం రావడానికి పూర్వము మన వాళ్ళు 1918-19లో మనకి స్వతంత్రం అడగలేదు, స్వయం ప్రతిపత్తి అడిగారు. స్వయం ప్రతిపత్తి మీద బ్రిటిష్ పార్లమెంట్లో చర్చ జరుగుతున్న సమయంలో ఒక బ్రిటిష్ పార్లమెంట్ సభ్యుడు ఆ మాట అన్నాడట, మీరు స్వయం ప్రతిపత్తి కోసం మాట్లాడుతున్నారు, అసలు ఇండియా వాళ్ళు మీకు రాజ్యాంగం రాసుకునే శక్తి ఉందా అన్నట్టు. ఎందుకంటే ప్రజాస్వామ్యానికి ప్రధాన మౌలిక సూత్రం ఏదంటే రాజ్యాంగం. భారతీయులకి రాజ్యాంగాన్ని రచనా శక్తి మీకు ఉందా అని ఆయన ప్రశ్న అడిగాడట. అప్పుడు 1922లో అనిబిసెంట్ గారు ఏం చేశారంటే, ఒరే వెధవలు కన్నా మీ రాజ్యాంగం కంటే మేము మంచి రాజ్యాంగం రూపొందించే శక్తి మాకు ఉందని ఆమె ఒక రాజ్యాంగాన్ని రూపొందించింది. అలాగే 29లో నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ ఇంపాక్ట్, నెహ్రూ ప్యాక్ట్ అంటాం, నెహ్రూ గారు ఒక రాజ్యాంగాన్ని రూపొందించి బ్రిటిష్ పార్లమెంట్ కి సమర్పించారు. దాన్ని చూశాక మన పోరాట ఫలితంగా 47 ఆగస్టు 14 స్వతంత్రం రావడానికి ముందే కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ ఫార్మ్ అయి 1949 నవంబరు 26న ఈ రాజ్యాంగాన్ని ఆమోదించాం. అయితే అమలు చేయడం మాత్రం జనవరి 26న అమలు చేశాం. అయితే మీరు ఒకటే గుర్తుంచుకోండి, గాంధీ గారు బతుకున్నంత వరకు ఒకే మాట అనేవారట, నాకు ఏ సమస్య వచ్చినా భగవద్గీత చదివితే నా సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని. కానీ గాంధీ గారు కానీ రాజ్యాంగం అమలు చేసిన టైంకుంటే ఆయన ఇంకో మాట నుండేవాడు. ఏంటా మాట? నాకు ఏ సమస్య వచ్చినా నా రాజ్యాంగం నా సమస్యకి పరిష్కారం చూపుతుంది. ఎందుకంటే జైగోటుగా మనిషి జీవనం ప్రారంభమైన నుంచి మరణానంతరం కూడా, అంటే దహన సంస్కారం చేయవలసిన బాధ్యత కూడా ప్రభుత్వాలు అని చెప్పి మన రాజ్యాంగం రచన చేయడం జరిగింది. ఎవరు? అంబేద్కర్ కానీ, ఇంకా చాలా మంది మహానుభావులు, రాజేంద్ర ప్రసాద్, నెహ్రూ గారు, వీళ్ళందరూ. కాబట్టి మీరు విద్యార్థులు, మీరు ఒకటే గుర్తుంచుకోండి, మీరు రేపు 10th అయ్యాక లేదా ఇప్పుడైనా వీలుంటే ఏదో రోజుకు ఒక 5 నిమిషాలు రాజ్యాంగం సంబంధించిన ఏదో ఒక ఆర్టికల్ కానీ, లేదంటే ఒక ఫండమెంటల్ రైట్స్ కానీ, లేదా డ్యూటీస్ కానీ చదవడం వల్ల ఏంటంటే, రాజ్యాంగంలో మనకు హక్కులతో పాటు ఇంకేమి ఇచ్చారు? బాధ్యతలు కూడా ఇచ్చారు. ఫండమెంటల్ రైట్స్తో పాటు ఫండమెంటల్ డ్యూటీస్ని. ఎప్పుడైతే హక్కు లేని బాధ్యత బానిసత్వం, బాధ్యత లేని హక్కు నిరంకుశత్వం. కాబట్టి మీరు విద్యార్థులు, రేపు భవిష్యత్తు మీదే కాబట్టి ఈ రాజ్యాంగం క్షేమంగా ఉన్నంత వరకు మనలాంటి పేద వెనకబడిన వర్గాలు హ్యాపీగా ఉంటాయి. ఏ రోజైతే భారత రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడుతుందో ఆ రోజే భారతదేశానికి కూడా ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మీ అందరూ భవిష్యత్తులో రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీకు అందరూ.
పౌరుడు ఈ సందర్భంగా ప్రతిన పూనాలి. ఈ విధంగా ప్రతి పౌరుడు కూడాను తమ హక్కుల కోసం నినదించే విధంగా, ఈ విధంగా పేదరికం, ఈ సమాజంలో పేదరికం పోవాలి, కులమత భావనలు పోవాలి, అస్పృశ్యత పోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి నివాసం, అదేవిధంగా ఉపాధి ఉండే విధంగా, ఈ ప్రతి ఒక్కరికి విద్య అందుబాటులో ఉండే విధంగా రాజ్యాంగం కల్పించిన ఈ ప్రయోజనాలను కాపాడుకోవడం అనేది ఈ రోజు రాజ్యాంగ దినోత్సవం యొక్క కర్తవ్యంగా ఉండాలని, అదేవిధంగా ఓటు హక్కు ద్వారా ఈ సమాజంలో మంచి ప్రభుత్వాలను ఎన్నిక చేయడం, మంచి నాయకులను ఎన్నిక చేయడం అనేది జరపాలి. అందుకోసం మనం ఈ రోజు రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలదండ వేసి నివాళులర్పించిన హెచ్ఎం గారు శ్రీనివాసరావు గారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.